కవితక్క జన్మదిన సందర్భంగా వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించిన జాగృతి నాయకులు. భారత జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ నిజామాబాద్ ఎమ్మెల్సీ కవిత జన్మదిన వేడుకలను నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలోని సాలూరు మండలంలో గల జాడి జమ్మల్పూర్లోని వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని భారత జాగృతి బోధన్ నియోజకవర్గ అధ్యక్షులు గట్టు హరికృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు గట్టు హరికృష్ణ మాట్లాడుతూ అనునిత్యం ప్రజాసేవకై పాటుపడుతూ తెలంగాణ సంస్కృతిని ప్రపంచానికి చాటిన కవితక్క ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి అని, మరింత ఉన్నత శిఖరాలకు ఎదగాలి అని ఈ వృద్ధాశ్రమంలో పెద్దలు ఆశీర్వదించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు పాముల వెంకట్, నార్ల రాజేష్, బొడ్డు రవి, దండు తేజ, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
పాజ్ చేయి, వాయిస్ ఇద్దాం. ఓకేనా? ఈరోజు మన జాగృతి వ్యవస్థ అధ్యక్షురాలు ఎమ్మెల్సీ అయినటువంటి కవితక్క గారి జన్మదిన సందర్భంగా మన బోధన్ నియోజకవర్గంలోని సాలూరు మండలంలో గల జాడి గ్రామంలో ఈ యొక్క వృద్ధాశ్రమంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ యొక్క వృద్ధాశ్రమం అంటే ప్రతిసారి కూడా ఏదో ఏదో కార్యక్రమం చేయడం కంటే ఇలాంటి ప్లేస్లోకి వచ్చి చేయడం కూడా చాలా మంచి అనిపిస్తుంది. కాబట్టి ఈరోజు అక్కగారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం, జాగృతి ఆధ్వర్యం చేయడం చాలా సంతోషకరమైన విషయం అని మన జాగృతి కుటుంబ సభ్యులకు తెలియజేస్తాం.